ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల మీద రకరకాల అనుమానాల మీద పెద్ద ఎత్తున చర్చ జరిగితే, పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంల మీద రీవెరిఫికేషన్ కోసం అప్లై చేసుకుంటే ఆ రీవెరిఫికేషన్ కూడా చేయకుండా మాక్ పోలింగ్ అని చెబితే దాన్ని వీళ్ళు బహిష్కరిస్తే ఫైనల్గా హైకోర్టుకి వెళ్ళి వాళ్ళను తీర్పు ఇవ్వమని చెప్పి అడిగితే వాళ్ళు వాదనలు ముగించి ఇప్పటికి 3 వారాలు దాటిపోయింది, 3 వీక్స్ దాటిపోయింది. ఇప్పటికే ఈవీఎంలలో డేటా లేదు, వీవీప్యాట్ స్లిప్స్ కాల్ చేశామంటున్నారు, ఎలక్షన్ కమిషన్ ఏమో పైన ఉన్నాయని చెప్పి ట్వీట్ చేస్తారు, కింద అధికారులు కలెక్టర్ ఏమో ఏడుంది కాల్ చేసినామంటారు, ఎలక్షన్ కమిషన్ అధికారుల ఆదేశాలతోనే కాల్ చేశామంటారు. అప్లై చేసిన వాళ్ళు అదిగో హైకోర్టు తీర్పు వస్తే నెక్స్ట్ టైం స్టెప్ చూడాలని చెప్పి ఉన్నారు. 3 వారాలు అయిపోయాయి, ఏమైపోయాయి తీర్పు అంటే ఇంక అనకూడదు కానీ సరిపోనీ అండి. 3 వారాలు ఇంకా మర్చిపోవాల్సిందేనా? నా పాయింట్ ఇప్పటికి కూడా ఏవో అద్భుతాలు జరిగిపోతాయి, మరొకటి మరొకటి ఏవో మార్పులు జరిగిపోతాయని కాదు. అంటే ఇంత పెద్ద వ్యవస్థలో ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ కూడా లేదా అన్నది పాయింట్. ఈవీఎంల మీద సుప్రీంకోర్టు ఒక తీర్పిస్తే ఆ తీర్పు ప్రకారమైన ఈవీఎంల రీవెరిఫికేషన్కి ఒక సిస్టమేటిక్ ప్రొసీజర్ కూడా లేదా? మరి ఎందుకు డబ్బులు కట్టించుకున్నారు? ఇప్పుడు హైకోర్టు 3 వారాలైంది రిజర్వ్ చేసి, ఎందుకు ఎప్పుడు తీర్పిస్తారు? ఏం ఆలోచిస్తున్నారు? తీర్పు రాసేకి జడ్జి గారికి టైం లేదా? ఏమైనా అన్నామంటే వాళ్ళని అనలేము, కనీసం తీర్పు అయినా. సో తీర్పు వస్తే ఎవరో ఒకరు, ఎవరికి పాజిటివ్ ఎవరికి నెగిటివ్ వస్తే నెగిటివ్ వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్పర్ కోర్టుకు కానీ వెళ్తారు కదా. ఎప్పుడు చెప్తారు తీర్పు? ఇంక వీటి గురించి మర్చిపోవాలా? ఈ చర్చగానే మర్చిపోవాలా? ఇంక దీని గురించి పూర్తిగా మర్చిపోవాలి. అసలు వ్యవస్థలు ప్రజాస్వామ్యంలో కీలకమైనటువంటి ఓటు, దాన్ని రక్షించాల్సినటువంటి ఇటు ఎలక్షన్ కమిషన్ అయినా, వాళ్ళని దారిలో పెట్టాల్సినటువంటి న్యాయస్థానాలైనా ఎవరూ దీన్ని సీరియస్గా తీసుకోకపోతే ఓటు అనేది ప్రజాస్వామ్యానికి పట్టు కదా. ఆ ప్రజాస్వామ్యం ఏమైపోతుందో మనం చూస్తున్నాం రోజు రోజు. ఏ వ్యవస్థ సీరియస్గా కనిపించట్లే, నిజంగా ఏ వ్యవస్థ సీరియస్గా కనిపించట్లే. అన్ని అధికారంలో ఉన్న వాళ్ళకు ఫేవర్గా పనిచేసే వ్యవస్థలాగానే అన్ని జనాల దృష్టిలో అలాగే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అట్లా అనుకుంటే మిగిలిన ఏ రాజ్యాంగబద్ధమైన అంటే ఏ స్వతంత్ర వ్యవస్థలు కూడా ఇంకా అవసరం లేదేమో ఇంకా రాష్ట్రాల్లో, దేశాల్లో. ఈ చర్చ ఆల్రెడీ జనాల్లో బయలుదేరింది. అది ముదరక ముందే వ్యవస్థలు మేల్కొని ఎవరి పని వాళ్ళు జెన్యున్గా చేసుకుంటే వ్యవస్థలకు మంచిది, దేశానికి మంచిది, రాష్ట్రానికి మంచిది. కాదు కూడదు అంటే పరిణామాలు చేజారిపోయిన తర్వాత బాధ్యత వహించడానికి ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు కనుక అప్పుడు ఉండకపోవచ్చేమో. లేకుంటే ఏంది ఇంత పెద్ద ఎన్నికల వ్యవస్థ మీద అనుమానాలు అసలు నివృత్తి చేయండి అని అంటే చేసేవాళ్ళే లేకపోయి. సరే, హైకోర్టులో ఏమైనా దారి చూపుతాయంటే 3 వారాల నుంచి అసలు తీర్పే రావట్లేదు.